లగలమ్మా లగలమ్మా, బతకాలు పెరిగిపోయినాయి స్కూల్ లేకపోవడంతో.
ఎల్ల మీరు ఇప్పుడు మొహం కడగలేదనుకో సాయంత్రం వరకు ఉంటారు కదా.
బతకలు
వెళ్ళొద్దు,
నడు.
వెళ్ళొద్దు,
ఇడ్లీ చల్లారిపోద్ది,
వద్దు, ఇంకోటి తెప్పిస్తాను నీకు, వద్దు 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 వద్దని చెప్తున్నాను, వద్దని చెప్తున్నాను.
ఇడ్లీ చల్లారిపోద్ది, ఇడ్లీ చల్లారిపోద్ది. తగులుతుందా తగులుతుందా?
వెళ్ళకండి.
సరే నువ్వు వచ్చేయండి. పిల్లలకే స్కూల్ సెలవులు ఇస్తే ఎవరైనా అమ్మమ్మ గారింటికి వెళ్తారు. ఈ రాక్షసేమో అమ్మమ్మ గారింటికి రాదంట.
డాన్స్ క్లాస్లో జాయిన్ అయ్యాను.
డ్యాన్స్ క్లాస్లో జాయిన్ మరి నువ్వు డ్యాన్స్ చేస్తేనే కానీ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి డ్యాన్స్ లేదు మరి.
Bye bye.
చెప్పు చెప్పు చెప్పు.
సారీ.
పబ్జి ఆడతాడు తిక్కమొహమోడు, తిక్కమొ పబ్జి ఆడుతున్నాడు.
ఎవడాడు? తిక్కమొక్కమోడు అంట.
పబ్జి మ్యాచ్ కళ్ళు దొబ్బేస్తారన్నా.
ఆడు వచ్చిన కానీ ఏం చేసాడు అడిసి?
వచ్చిన దగ్గర నుంచి ఫోన్ పట్టుకున్నాడు, బ్లూటూత్ ఛార్జింగ్ ఎక్కాడు, ఎవరితో ఏం మాట్లాడాలా, ఏం తినలా.
కొన్ని మాటలు అన్నాడు, ఏటై చెప్పు.
ఏమన్నాడు?
There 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 C C C C వెనకమాల వెనకమాల ఏమన్నాడు వాడు గేమ్ ఆడేటప్పుడు? పైకి వచ్చండి పైకి వచ్చండి.
పైకి పబ్జి ఆడేటప్పుడు మధ్యాహ్నం ఫుడ్ తినేసి, ఇంకా ఫుడ్ కూడా అంతేం తినలా, పబ్జి గేమ్ వస్తుందని పబ్జి గేమ్ ఎక్కించేసుకుని ఫుల్గా ఆడేశాడు. ఆ పబ్జీలో వాయిస్ ఏదో పెట్టుకున్నాడు, బ్లూటూత్ ఛార్జింగ్ ఎక్కించుకున్నాడు. ఆ బ్లూటూత్ పెట్టుకుని ఆ పబ్జీలో ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆ పైకి వచ్చిన కిందకి వచ్చిన లోపలికి వెళ్ళిపోండి నేను కాపాడుతా అది ఇది అనేది చెప్తున్నాడు.
ఏదో పిచ్చివాడు ఆగుతున్నాడు.
చెప్తే అంటలేదు. వీడియో ఏంటి? వీడియో ఏంటి?
రాక్షసు వచ్చింది, రాక్షసు రాక్షసు వచ్చింది.
వీడియో ఏంటి? ఏ లేకగాటు ఏమై
అయిపోయింది.
ఏంటైపోయింది పాకిస్తాన్?
లెగరా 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 లెగరా.
PUBG man, PUBG man
నీ నీకుని లేక పైకి వెళ్ళి బ్రష్ చేయి.
పుంజులేసింది.
వెళ్తానక్క మానేసి.
గట్టి కొట్టు.
ఇంకో లేకవే.
అది
మాయతో కొట్టుకుంటావు, మాయతో రాత్రి వరకు నిన్న ఇద్దరు కొట్టుకున్నారు. ఇప్పుడు మాయ లెగితే లెగుతుందంట. నువ్వు లేకు, నువ్వు లేకు, లేకు లేకు లేకు
ఆగక వీడియో నేను ఎందుకు అయ్యో
లేగాలి లేగాలి లేగాలి
ఏయ్ గట్టిగా
ఏమి కొడకలేయట్లేదు, నేనే లేకపోతే
ఏయ్ గట్టిగా
అయిపోయింది.
హే హే హే.
లెగాలి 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 లెగాలి.
టైం 10:30 అవుతుంది.
ఇప్పుడే కావా లేసో డాడీ చెప్తా కొడతాడు
మానే ఇడ్లీ లేదు.
ఈ బ్రష్ బాత్రూంలో చేసి కంటే పైకి వెళ్ళిపోయామనుకోండి, కొంచెం చల్ల గాలి వేస్తుంది అనమాట. ఇదే బ్రష్ బాత్రూంలో పట్టుకుని వెళ్ళాం అనుకోండి, చెమటతో చచ్చిపోతున్నాం.
ఏంటి?
రాదు, ఉండదు. ఇక్కడ కొట్టేనే తినేస్తాను ఇడ్లీలు ఎక్కువ.
ఎక్కువ తినేస్తావా? అమ్మమ్మో, ఎక్కువ తినేస్తాను.
చింపేశావు.
వేసేసి
ఉద్యమం కొట్టేసి ఆడెట్టు ఆరేళ్ళు ఆరు ఇడ్లీలు పెట్టండి.
నేను ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, చూద్దాం. ఇంకోటి అల్లం పచ్చడి వేసుకో, వేసుకో.
చాలు చాలు, చేప తిన్నాం. టిఫిన్ చేసేసి అలా బయటికి వెళ్ళి చిన్న చిన్న పనులన్నీ ఉంటే అవి చక్కబెట్టేసుకుని వచ్చి అక్కనైతే త్వరగా వంట చేసామన్నానండి. త్వరగా వంట చేసేసరికి నేను వచ్చేసరికి చేప ఫ్రై, అలాగే చేప పులుసు, అన్నం కూడా అయితే వండి రెడీగా పెట్టేసింది అనమాట.
ఇందులో కొంచెం అలవాయమ్మా.
రాణిలమ్మ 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 రాణిలమ్మ, చాలు చాలు చాలు.
పైకి
మాకేమో మంచి చేపల పులుసు, చేపల ఫ్రై అనమాట. బావగారికేమో బంగాళదుంపల ఫ్రై, ఎందుకంటే బావగారు నాన్ వెజ్ తింటారు కాబట్టి. చాలామంది కొన్ని డౌట్లు అడుగుతున్నారండి, మీ బావగారు ఏంటి 365 డేస్ మాలానే ఉంటారా అని అడుగుతున్నారు. మీకు క్లారిటీగా ఒక వీడియో చేసి చెప్తానండి, ఎందుకు బావగారు మాలా ఉంటున్నారు ఏంటని చెప్పేసి. ఆల్రెడీ కొన్ని వీడియోలో చెప్పాను, మళ్ళీ కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఉంటారు కదండి, అపార్థం చేసుకుంటున్నారు కదా, క్లారిటీ ఇస్తానండి.
బా చేపల పులుసు వేసావు.
మరి ఏం చేయను, ఎగురు చేయనా?
కూర
అమ్మ నాకు మాత్రం పొట్ట ముక్క కావాలి.
నీకు పెడుతున్నాను ఇప్పుడు.
అమ్మ చెల్లి వచ్చేసింది, భోజనం వచ్చేసింది, భోజనం వచ్చేసింది.
ఇంకా దాకానకెట్టు వెనక జరుగు భవాని.
మా బుజ్జ కన్ను ఉండయే.
నీచే
ఇప్పుడు శనివారం నైట్ వచ్చాం.
తాళమంటి
ఇప్పుడు సోమవారం మధ్యాహ్నం 3 అయింది. ఇప్పుడు దుకాణం చక్కబడేస్తున్నాం అనమాట అండి.
చేయండి కొన్ని
అరిసి సెలవులు కదా రమ్మంటే ఎదో యాక్టింగ్ చేస్తుంది. స్నానం చేసేసరి తడిసిపోవడమే. ఏ రావా రావా
ఇంకెందుకులే,
రావా, ఉంటావా ఇక్కడ?
ఏసీ కట్టేసారా లేదా?
కాసేస్తున్నారు తాడేస్తాంట.
అదా
కూలర్లో
పిన్ని అంటది ఏదో రోజు నన్ను పంపించేసేలా ఉంది.
దా తల్లి. ఇంకా ఇవ్వలేదు కదా.
రండి రండి.
ఇంకేదో
ఎక్కడ ఉన్నాం.
ఎలకలు కొరికేసి
అది మీకు ఎలకలు ఉన్నాయా?
బయట నడుతున్నాడు కదా, పందికొక్కు ఏదో కొరికేసి ఉంటది. ఎక్కామమ్మా.
ఎక్కడ ఎక్కనో?
ఎదర వెనకాల.
అదిగో డ్రైవింగ్ ఎవరు చేస్తారు?
ఆయనే చేస్తాడంట. Bye bye.
తెలుగు కూడా బాగా చెప్తుంది అది.
Bye bye పిచ్చి తల్లి, bye bye.
ఎలాగుందో నువ్వు మొఖం అది స్నానం చేయక తుడుచుకోవడానికి చెమటలు ఎక్కేస్తాయి. Bye.
Bye bye.
Harshi bye.
Bye bye.
ఒక గంట అరగంట అంతే అండి, తర్వాత మందే.
అబ్బాయి ఉన్నాడు కదా, మీ అబ్బాయి ఉన్నాడు కదా, అలాగే వచ్చాడు బాబు జాగ్రమే.
డ్రైవింగ్
తాతయ్య గారు వెళ్ళొస్తామండి.
bye bye.
Bye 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 తాతయ్య గారు.
ఎండకు బాగా దిగేశాడు.
అరే అప్పుడప్పుడు మనుషులతో మాట్లాడరా నువ్వు.
వెనకాల
దాని పైకి వెళ్ళిపోద్దని ఫోన్ చేయరా.
ఫోన్ లేదు, తేలేదాళ్ళు.
ఆహా,
జాయిన్ అయ్యా.
నువ్వు అతను తీసుకొస్తున్నావు అనుకుంటున్నాడు పెద్దమ్మ.
ఉండు చెల్లిని ఎక్కించుకెళ్ళు.
Bye bye.
Morning boys.
Bye bye.
ఎండలు బాగా కొట్టేస్తున్నాయి ఫ్రెండ్స్.
స్లాంగ్ ఏదైనా ఒక డైలాగ్ చెప్పరా.
విజయవాడ స్లాంగ్, విజయవాడ స్లాంగ్ ఉన్నది విజయవాడకి.
ఉందా ఉందా?
ఏముంటది చెప్పు? కాకినాడకి, పిఠాపురానికి వాటికి ఉంటాయి స్లాంగ్లు. గోదావరికి,
గుంటూరు, విజయవాడ.
కాకినాడ గాయ, గుంటూరు మిర్చి, బెజవాడ రౌడీ
బెజవాడ రౌడీ చూపించాను కానీ ఐఫోన్ పగిలిపోయింది ముందు.
బాబాయ్
అక్కయ్య కొన్నాను,
అది.
నేను అయ్యో హర్షిత్ నీకు కాదు, మేము వెళ్ళేటప్పుడు తినడానికని.
తీసుకో.
సరే, బుజ్జకు పిలిచింది వచ్చా.
అప్పటి నుంచి డబ్బులు క్యాష్ ఇచ్చేయమన్నా వాటర్ని.
ఇదిగో
అదే పేటిఎం మీద పే అన్నావు కదా, బాగా కూడా మళ్ళీ ఇంతవరకు నాకేం ఫోన్ చేసి మళ్ళీ డబ్బులు వేయించుకో బాబాయ్ అని ఏం చెప్పట్లేదు.
ఏ కొన్నది ఏం పట్టుకెళ్ళలేదని అందుకని 7-10 ఉండమని నైట్ దాకానే.
నువ్వు రావు, మేము ఉండాలి.
పర్లేదు,
బాయ్
Joy bye.
మళ్ళీ నీకు నేను Consult చేయాలా?
బాయ్
డబ్బులు పడ్డాక
ఏమొస్తుంది డైరెక్ట్గా వచ్చేస్తుంది.
బాయ్.
డైరెక్ట్గా వచ్చేస్తాయి నాకు.
బాయ్.
ఓకే,
బాయ్ అమ్మ.
Bye bye bye
అన్నీ ఒకేసారి కాకుండా
bye bye.
Chocolate.
Enjoy. నువ్వు కొట్టరా, నువ్వు చాటింగ్ కొట్టి నువ్వు.
bye bye.
Bye
bye అమ్మ, బాయ్ అక్క.
అన్నయ్య గారు, బాయ్
కనబడలేదు.
Bye bye.
కరెక్ట్గా టైం వచ్చేసి 3:23 అయిందండి. ఇప్పుడే స్టార్ట్ అయ్యాము విజయవాడ నుంచి. చెమటలు ఆరిపోయే వరకు డ్రైవింగ్ నాదనమాట. చెమటలు ఆరిపోయిన తర్వాత వెనక్కి వెళ్ళిపోతాను. ఎదరు బెంచ్ ఎక్కువ ఉంటాయి కాబట్టి చెమట ఆరిన తర్వాత వెనక్కి వెళ్ళిపోవడమే. కానీ ఎండ అయితే ఓహోహోహో 44 కనబడుతుంది ఇక్కడ.
అయ్య బాబాయ్,
44. మామూలుగా ఎండాకాలం అంటేనే మనకు ఒక రేంజ్లో ఉంటుంది. అలాంటిది ఎండాకాలంలో విజయవాడ
దుమ్ము లేపేస్తా.
దానికి మించిన రేంజ్లో ఉంటుంది అనమాట. ఎండలు గట్టిగా ఉంటాయండి విజయవాడలో అయితే. అంటే మన గోదావరి జిల్లాలతో పోలిస్తే ఇక్కడ ఎండలు అయితే మాత్రం చాలా గట్టిగా ఉంటాయి. కరెక్ట్గా మేము ఎండలో బయలుదేరాం కదా, రోడ్డు మీద కూడా పెద్దగా వెహికల్స్ అయితే ఏమీ లేవండి. రోడ్డు అంతా ఖాళీగా ఉన్నట్టు ఉందన్నమాట.
కానీ డ్రైవింగ్ బ్రేక్ అనమాట. ఈసారి వెనక్కి వెళ్తున్నాం. ఇప్పుడు వచ్చేసి టైము అంతా పావు తక్కువ 5 అయింది అనమాట అండి. నల్లజర్ల దగ్గర ఉన్నాం, ఫాస్ట్గా నడుస్తాం అనమాట అండి. రోడ్డు కూడా ఖాళీగానే ఉంది. ఇప్పుడు మా జాయిగడికి ఒక ఒంటేలు భోంచేసి ఆడ కొంచెం వాటర్ పట్టేసి మేము కొంచెం వాటర్ తాగేసి నెక్స్ట్ ఏంటంటే ఓకే ప్లేస్ చేంజ్ అనమాట అండి. ఇప్పుడు మా గౌతమ్ గంభీర్ గారు అయితే డ్రైవ్ చేస్తున్నారనమాట. ఇలా ఇద్దరు డ్రైవర్స్ ఉన్నాం అనుకోండి, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి అయినా సరే ఈజీగా ట్రావెల్ చేసేచ్చు, జర్నీ చేసేచ్చు అనమాట. ఇప్పుడు అంటే అదే కాలం మారిన తర్వాత, పరిస్థితులు మారిన తర్వాత, కుటుంబ పరిస్థితులు మారిన తర్వాత ఇప్పుడు విజయవాడ అంటే 4 గంటలు 5 గంటల్లో వెళ్ళిపోవడం అలా జరుగుతుంది. కానీ మా చిన్నతనంలో అయితే మా నాన్నగారు ఉండేటప్పుడు అయితే మేము విజయవాడ వెళ్ళాలంటే ఆ రోజు పులిహోర ఇంట్లో వండేసుకుని, అంటే సాయంత్రం 5 దాటితే మా ఊరు నుంచి ఆటోలు ఉండవు అనమాట. చీకటి పడితే ఆటోలు ఉండవు అనమాట అండి. చీకటి పడి లోపే ఏంటిది పులిహోర వండేసుకుని ఇంటి దగ్గర 5 గంటలకు ఆటో ఎక్కి సాయంత్రం గొల్లప్రోలు వెళ్ళి, అంటే ట్రైన్ ఎప్పుడు వస్తుంది అనుకున్నారు, నైట్ 9:30కి వస్తుంది అనమాట. అదేంటమ్మా రాజమండ్రి ప్యాసింజరామా? రాజమండ్రి ప్యాసింజరు నైట్ 9:30కి వస్తుంది అనమాట. కాకపోతే మరి మా ఊరు నుంచి గొల్లప్రోలు వెళ్ళడానికి ఆటోలు ఉండవు కదా చీకటి పడితే, అందుకనే 5 గంటలకే పులిహోర వండేసుకుని గొల్లప్రోలు వెళ్ళిపోయి గొల్లప్రోలు స్టేషన్లో అలాగా సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 9:30 10 గంటల వరకు వెయిట్ చేసేవాళ్ళం అనమాట. అది పాసింజర్ కోసం, రాయగఢ్ పాసింజర్ వస్తుంది అనమాట. రాయగఢ్ పాసింజర్ 9:30 10 గంటలకి ఎక్కి మళ్ళీ గంటన్నర 2 గంటల్లో రాజమండ్రిలో దిగి అక్కడ మళ్ళీ వండుకుని పట్టుకుని వెళ్ళిన పులిహోర తిని అక్కడ రాజమండ్రిలో తెల్లారి గంటలు 3 గంటలకి పావుతక్కువ 3 గంటలకి ఒంగోలు పాసింజర్ వచ్చేది అనమాట అండి. ఆ ఒంగోలు పాసింజర్ ఎక్కి మళ్ళీ పొద్దున్న ఉదయం 9 నుంచి 10, 8, 9, 10 ఆ టైంలో విజయవాడలో దిగేవాళ్ళం అనమాట అండి. విజయవాడ వెళ్ళడానికి అంత టైం అయితే చేసేవాళ్ళం జర్నీ మా నాన్నగారు ఉండే సమయంలోని. ఇప్పుడు విజయవాడ అంటే కరెక్ట్గా 4 to 5 అవర్స్లో విజయవాడ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. మెమరీస్ మర్చిపోలేం కదా.
చూసావా?
మా జాయ్ గారితో జర్నీ మాత్రం భలే సరదాగా
కట్ అయిందా ఎంత?
కట్టలేదు. ఎంత వచ్చిందని మొన్న చాలా క్యూరియాసిటీతో ఉన్నాం కదా.
ఉంటుందండి. అలా తెలియకుండా గడిచిపోద్ది అనమాట జర్నీ అంతా కూడా.
5091.
ఎందుకంటే ఆడు చేసే అల్లరి అలా ఉంటుంది. వీడు చూడండి కుదురుగా కూర్చోడు, నిలకడగా నుంచోడు, ఒక చోట మాత్రం ఉండడండి. చూడండి అలా కూర్చుని పడుకుని పోతున్నాడు. వెనకాల సీటు ఖాళీయే, సీట్లో కూర్చొని చక్కగా పడుకోవచ్చు కదా, లేదంటే అక్కడ పడుకోవచ్చు కదా. ఆడ సంకలో బుర్ర ఎట్టి అలా కూర్చుని పడుకుంటున్నాడు అనమాట. భలే ఉంటాయండి బాబు ఈడి వేషాలు. వీడితో జర్నీ చేస్తే అస్సలు టైం తెలియదు, అలా గడిచిపోద్ది అనమాట. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మా చిన్న మేనల్లుడు ఉంటాడండి, ఆడు ఎక్కువసేపు జర్నీలో కూర్చోలేడు, ఒకే ప్లేస్లో ఎక్కువసేపు ఉండడు అనమాట. కానీ అలాంటి వాళ్ళకి కూడా వీడు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చేస్తాడు మా జాయ్ గాడు. అంత బాగుంటుంది వీడితో జర్నీ.
తీసుకుంటా.
ఇలా జర్నీ చేస్తున్న సమయంలో కూడా మా బిజినెస్ అయితే చేసుకోవచ్చు అనమాట. హారిక ఏం చేస్తుందంటే నా చీరల బిజినెస్కి, చీరల వ్యాపారం ఉంది కదా నాకు, దానికి రిప్లైలు ఇస్తుంది అనమాట అండి. సో ఇలాగా అంటే ఇప్పుడంటే ఇలాగ అయింది కానీ ఊహించలేని విధంగా కష్టపడిన రోజుల నుంచి ఈ స్థాయికి చేరుకోవడానికి అదనమాట అండి. కష్టపడితే తప్పకుండా ప్రతిఫలం అనేది 100% దక్కుతుంది. కాకపోతే మనం అలా కష్టపడుతూనే ఉండాలి, ఫలితం ఏదో టైంకి 100% అయితే ఉంటుంది అనమాట. మా కోన్పోస్ అంటాం కదండి, కోన్పోస్ అక్కడ శుభ్రంగా పడుకోవడానికి కంఫర్ట్ లేదండి, ఇక్కడ వచ్చేసింది అనమాట కోన్పోస. ఎలక్షన్ కరెక్ట్గా ఈ రోజుకు వారం ఉందండి. చెక్కింగ్లు మాత్రం బాగా గట్టిగా జరుగుతున్నాయి అన్నమాట.
చూపించిన ఇంకా ఎవరున్నారా?
అరచకూడదు కదా అలాగా.
ఒక చెక్కింగ్ అయింది.
అరచుతావు నువ్వు. బుజ్జు బుజ్జు.
ఇప్పుడు ఆర్కే ఫోన్ ఎవరికి అనుకుంటున్నారు?
హలో మా టిఫిన్ చేసా.
అమ్మా టిఫిన్ అంటే అమ్మా టిఫిన్ చేసి అమ్మా వచ్చేస్తున్నాం అమ్మా.
టిఫిన్ చేసే మా ముగ్గురికి.
రాజమండ్రి దాట ఏ జాగ్రత్తగా
జాగ్రత్త అవట్లా. సరే అమ్మా.
ఉన్నాయి అది.
రాజమండ్రి అయితే దాటామన్నమాట అండి.
రాజమండ్రి దాటాం, కొత్తూరు వెళ్ళి వస్తాం.
టైం వచ్చేసి ఇప్పుడు 6:10 అవుతుంది.
సరే
కానీ బయట మాత్రం మధ్యాహ్నం 3 గంటలకు ఎలా ఉంటుందో వాతావరణం అలాగే ఉంది. టైం చూస్తే 6:10. ఓకే, డైరెక్ట్గా కొత్తూరు అయితే వచ్చామన్నమాట. మా మేనల్ని ఇక్కడ దింపేసి ఇప్పుడు మళ్ళీ చలో కాకినాడ. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 8:10, అంటే ఇక్కడికి 7కి అయితే వచ్చామండి. అక్కాలూరు, పెద్ద అక్కాలూరు. సో కాసేపు కూర్చుని టిఫిన్ చేసేసి, అండ్ టిఫిన్ అంటే కొంచెం స్నాక్స్ అనమాట, కొంచెం టీ తాగేసి ఇప్పుడైతే మళ్ళీ బయలుదేరుతున్నాం. పల్లెటూరులో దొరికే పాలకి పట్టణంలో దొరికే పాలకి చాలా తేడా ఉంటుంది అనమాట అండి. ఎందుకంటే అది గేదె మేపే మేపులో ఉంటుంది అనమాట. పల్లెటూరులో అయితే పచ్చగడ్డి, దాన, చిట్టు, తౌడు ఇంకా రకరకాలు అయితే పెడతారనమాట. మన పట్టణంలో అయితే అదేం ఉండదు, ఓన్లీ ఎండుగడ్డి ఏదో కొంచెం ఫుడ్ పెడతారు. ఆ తినే తిండి బట్టే పాలు బాగుంటాయి అనమాట. అందుకే పెద్ద కాలింటికి ఎప్పుడు వచ్చినా సరే ఒక 2-3 లీటర్ల పాలు అయితే కేంద్రం దగ్గర కొనుక్కుని అయితే పట్టుకెళ్తామండి.
ఇది
విజయవాడ నుంచి బయలుదేరేటప్పుడు గ్లాసు డస్ట్ ఉందని చెప్పేసి వైపర్ వాటర్ కొడుతుంటే రావట్లేదు. ఏ టైం చూస్తుంటే ఎలకలు కొట్టేసాయి అనమాట అండి. పైకి చూసి అయితే కొన్ని అయితే కొట్టేసినవి కనిపించాయి. ఇంకా ఏమేమి ఉన్నాయో ఎక్కడెక్కడ కొట్టేసిందో తెలియదు. ఇంటికి వెళ్ళిన వెంటనే మాత్రం మెకానిక్ షెడ్కి తీసుకెళ్ళి ముందు కార్ రిపేర్ చేయించుకోవాలి. ఎందుకంటే ఫ్యామిలీతో బయటికి వెళ్ళినప్పుడు ఇబ్బంది పడిపోతాం కాబట్టి వీటిలో అయితే ముందే జాగ్రత్త పడాలి.
ఓకే అండి, ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 11 అవుతుందన్నమాట. పెద్దక్కాల ఇంటి దగ్గర నుంచి ఇంకా అలా డైరెక్ట్గా అత్తయ్య గారి ఇంటికి అయితే వెళ్ళాము. అంటే కీస్ అత్తయ్య గారి ఇంటి దగ్గర ఉన్నాయన్నమాట అండి. అందుకని చెప్పి డైరెక్ట్గా అత్తయ్య గారి ఇంటికి వెళ్ళాము. అత్తయ్య గారు అయితే ఇంకా టిఫిన్ చేస్తారనమాట అండి. ఆ టిఫిన్ తినేసి ఇంటికి వచ్చి పడుకునేసరికి అయితే ఈ టైం అయితే అవుతుందన్నమాట, 11 అవుతుంది. సో ఇదండి ఈ వ్లాగు. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, నేను నెక్స్ట్ వీడియోలో అయితే క్లారిటీ ఇస్తాను. సో రేపటి నుంచి మళ్ళీ మన ఇంటి దగ్గర వ్లాగ్స్ అయితే కంటిన్యూ అవుతాయి.